మన మాజర్లు స్టోర్ చేసుకొని బిర్యాలపుగా నుంచి కొంతమంది యువతని ట్రాక్ట్ చేసి వాళ్ళకి గాంజా సప్లై చేయడం జరుగుతుంది ఈ బిర్యాలముగా నుంచి వెళ్ళిన వాళ్ళు ఈ గాంజా అక్కడి నుంచి తీసుకొని వచ్చి కొంత సొంతంగా వాళ్ళు కన్జ్యూమ్ చేయడానికి కొంత అమ్మటానికి వాళ్ళు స్ప్రేడ్ చేస్తూ ఉంటారు సో అట్లా పెట్లర్స్ వీళ్ళు ఎవరైతే ఉన్నారో అంటే బిర్యాల బుగా నుంచి మాజర్లు పెట్టి ఈ సప్లైయర్ లేడీ దగ్గర గాంజానికి వచ్చి ఇక్కడ యువతకు అమ్మేవాళ్ళు వాళ్ళు సిద్ధంగా తాకేవాళ్ళు వాళ్ళ నలుగురు ఒక సప్లై ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది ముఖ్యంగా ఈ అరెస్ట్ క్రమంలో దీంట్లో మనకి ఈ టాబ్లెట్స్ ఏదైతే ఇప్పుడు మీకు రెస్మోట్లో రాయడం జరిగిందో భారీగా మూడు వేల ఆరు వందల టాబ్లెట్స్ దాంట్లో మనం సిట్ చేయడం జరిగింది ఈ టాబ్లెట్స్ అన్ని కూడా మేము కనుక్కున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఒక స్ట్రాంగ్ పెయిన్ ఫిల్లర్స్ వీటిని ఎక్కువ హోదా హోదా తీసుకోవడం వల్ల వీళ్ళు ఒక విధమైనటువంటి అలర్ అంటే కాస్త మత్తు ఫీల్ అవుతా ఉన్నారు సో ఈ టాబ్లెట్స్ మనకి ఒక షాప్లో ఈ పిల్లలు ఎవరైతే ఇప్పుడు మనం మనసు చేసిన వాళ్ళ వాళ్ళలో ఒక ఇద్దరు ఈ అక్కడి నుంచి మెడిసిన్ తీసుకొచ్చినట్టుగా గుర్తించవచ్చు సో దీన్ని మేము మీ దగ్గర సీట్ చేసిన తర్వాత కూడా వన్ టౌన్ ఇన్స్పెక్టర్గా దీన్ని గురిజారా డ్రగ్ ఇన్స్పెక్టర్కి రాసి ఏ షాపులోనైతే మేము సీట్ చేసినామో వాటి మీద చట్టరిచ్చా చర్యలు తీసుకోవడానికి రాయడం జరిగింది అదే విధంగా వీళ్ళ రంగుల్ని కూడా ఈ రోజు మేము డిమాండింగ్ తగ్గిస్తా ఉన్నాం సో ప్రస్తుతం మా దగ్గర ఇప్పటికి మీ అందరికీ కూడా తెలుసు ఇది ఒక మూడో టీం మేము అనౌన్స్ మొదటి టీమ్ లో పదకొండు మంది దాంట్లో ఇద్దరు సప్లయర్స్ దాచే పది వాళ్ళు రెండవ టీమ్ లో ఏడుగురు దాంట్లో ఒక సప్లయర్ ఫ్రమ్ మాచల్ల దిస్ ఇస్ థర్డ్ టీమ్ వీ హావ్ దిస్ టీమ్ ఇస్ కన్సిస్టింగ్ ఆఫ్ ఫైవ్ పర్సన్స్ ఇంక్లూడింగ్ వన్ ఉమెన్ సప్లయర్ ఫ్రమ్ మాచల్లా సో ఇంకా కూడా మా దగ్గర కొంత ఇన్ఫర్మేషన్ ఉంది మరొకసారి కూడా అవకాశం ఇస్తా ఉన్నాం ఈ మిర్యాల గురిచర్ల నుంచి ఇక్కడ సప్లై చేస్తున్నారో కూడా ఇక్కడికి వాళ్ళకి కమ్యూనికేషన్ కట్ అయిపోవాలి అదేవిధంగా ఇక్కడ నుంచి ఎవరెళ్ళి మార్గ ద్రవ్యాలు తెచ్చుకొని కట్టుకు వెళ్ళి సేవించినా కఠినమైన చర్యలు తీసుకోవాలి ఇది కాకుండా మా దగ్గర భారీగా ఇక్కడ కన్జూమ్ చేసే వాళ్ళ లిస్టు అంటే వాళ్ళు కన్జ్యూమర్స్ మాత్రమే వాళ్ళని అరెస్ట్ చేయడానికి చట్టంలో కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి సో దాన్ని బట్టి చట్ట ప్రకారం మేము వాళ్ళకి రియాక్షన్ యాక్షన్ తీసుకుంటాము వాళ్ళకి కౌన్సిలింగ్ చేయటమా లేదు మరీ మరీ ఎక్కువగా అడిక్ట్ అయిన వాళ్ళకి రిహాబిటేషన్ సెంటర్లో వాళ్ళని అకామిడేట్ చేయటమా అవి ఉన్నతాధికారులు జిల్లా గవర్నర్ ఎస్పీ గారి ఆదేశాల మేరకు తొందరలోనే దానికి సంబంధించినటువంటి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ తోటి ముందుకెళ్తాం ఫైనల్గా ఈ మొత్తం కూడా ఈ ఆపరేషన్ చేసి మీడియా కూడా ఇంట్ క్రియేట్ చేయడానికి మాకు సహకరించినటువంటి ఇద్దరు కూడా పోలీసు శాఖ తరఫున ధన్యవాదాలు